కష్టాలు కన్నీళ్లను రాకుండా కాపాడేదావంట. కష్టాలు కన్నీళ్లను రాకుండా కాపాడే.
మాది చింతలగ్రహార గ్రామం. ఈ చింతల గ్రామానికి విలవేల్పు సత్యమాంబ అమ్మవారు అమ్మవారు. అయితే ప్రతి సంవత్సరం జనవరి థర్టీ ఫస్ట్ కానీ లేకపోతే ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలో ఈ పరస జరగడం జరుగుతుంటుంది. ఇది ఇప్పుడంటే కాదు, పూర్వం మా పూర్వీకుల నుంచి ఇంచుమించు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం కానీ ఇది ఇలా జరుగుతూ దాన్ని మేము అందరం కూడా కొనసాగిస్తున్నాం. ఈ రోజు అది అలాగా మా వారసులు కూడా అలా కొనసాగిస్తారని మేము కోరుకుంటున్నాం.
నూకరాజు అండి. చింతలఅగ్రహారంలో మా పెద్దలు బాగా చేశారు ఆ సత్తమ్మ వారి పండగ. సంవత్సరానికి ఒక తీర్థం. ఆ తర్వాత పన్నెండు పన్నెండు తారీఖుని అమ్మవారు వార్షికోత్సవం కూడా సొంతంగా చేస్తాం. అందరూ భక్తులు మాకు అందరూ బాగా సహకరిస్తారు. దాన్ని బట్టి మేము అందరం యూనిట్గా సాగిపోయి ముందుకు సాగిస్తున్నాం. ఇలాగే మా తర్వాత కుర్రాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటాను. పెదగాడి రాంపారం చింతలగ్రహారం అందరూ ఏకమై ఓ మాట చేస్తున్నాండి. మా ఆలోచన వాళ్ళు తీసుకొని అలా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటాను అండి.
గ్రామ అమ్మవారి అయినటువంటి సత్యమాంబ, అలాగే చింతల గ్రామ గ్రామానికే కాకుండా ఈ అమ్మవారి చుట్టుపక్కల పది గ్రా- పది గ్రామాలకి ఆరాధ్య దైవంగా, మరి అలాగే మా మేమే కాకుండా మా తాతలు చేశారు, మా తండ్రులు, మా పెద్దల కాడి నుండి కూడా మరి తరతరాలుగా ఇక్కడ ఈ అమ్మవారు వెలిసిన సందర్భంలో పూర్వంలో గుడి లేనప్పటికీ ఇక్కడ మా రైతులందరూ కూడా చుట్టుపక్కల గ్రా- గ్రామస్తులు మరి మా గ్రామ ప్రజల సహకారంతో ఇక్కడ హాలు నిర్మించుకోవడం, అలాగే ప్రతి ఏటా ఇక్కడ మూడు కార్యక్రమాలు నిర్వహిస్తాం. జనవరి లాస్ట్ లో పండుగ చేస్తాం. అలాగే ఏడు నెలల టైంలోనే తీర్థం చేస్తాం. ఏడు నెలల పండుగ ఉంటది. పన్నెండో నెలలో వార్షికోత్సవం కూడా చేసి చుట్టుపక్కల సుమారుగా నాలుగైదు వేల మందికి భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది. మరి చుట్టుపక్కల అందరికీ కూడా ఈ అమ్మవారు చాలా సెంటిమెంట్ గా ప్రతి నిత్యం కూడా ఎక్కడికి వెళ్ళేవారైనా సరే ఇక్కడ దండం పెట్టుకొని బయటికి వెళ్ళడం.